నమస్తే అండి శ్యాంప్రసాద్ గారు.
నమస్తే శ్రీదేవి గారు.
శ్యాంప్రసాద్ గారు, Congress నేతలు రాజ్యాంగ నిర్మాతలను అవమానించారు, ప్రజాస్వామ్య గొంతు నొక్కారని, ప్రజల మద్దతు లేకుండానే గాంధీ కుటుంబం దేశాన్ని పాలించిందని అంటున్నారు.
ఇది ఇది బీజేపీ చేసేటువంటి ప్రచారం, దాన్ని మీరు రిపీట్ చేయాల్సిన అవసరం కూడా లేదు శ్రీదేవి గారు. బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వాళ్ళు పొద్దున్న లేస్తే వాట్సాప్లో లేకపోతే వాళ్ళ శాఖల ద్వారా వాళ్ళు చేసే విష ప్రచారము రాజ్యాంగం మీద ఈ దేశం ఇంకా గొప్పగా ఉండేది, మన సంస్కృతి సాంప్రదాయాలు కాకుండా ఈ రాజ్యాంగ విలువలు ఏమిటి అని వాళ్ళు రోజు ఎడుతూ ఉంటారు. మనకు తెలీదా? అందరికీ తెలుసు. మీ వ్యూవర్స్ కూడా గుండె మీద చేసుకుని ఎవరు వాళ్ళు ఆలోచిస్తే రాజ్యాంగ విలువలు వల్ల మాకు నష్టం జరుగుతుంది అనుకునే వాళ్ళు ఎవరో, రాజ్యాంగం వల్లనే మేము నిలబడ్డాం అనుకునే వాళ్ళు ఎవరో అందరికీ తెలుసు, క్లియర్గా తెలుసు. రాజ్యాంగం ఇప్పుడు ఇవాళ పార్లమెంట్లో చర్చ జరిగింది. ఆ ఆ రోడ్ల మీద జరిగేటువంటి విష ప్రచారాలనే పార్లమెంటుకు కూడా తీసుకొచ్చినప్పుడు దాన్ని ధీటుగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఖర్గే గారి స్పీచ్ విన్న తర్వాత ఇంక దాని మీద పెద్దగా చర్చ చేయాల్సిన అవసరం లేదు. ఖర్గే గారి స్పీచ్ విన్న తర్వాత ఇంకేముంది అందులో? చక్కగా మొత్తం విడమర్చి చెప్పారు. చాలా సింపుల్గా ఏంటంటే మనం మనం ఒక సమాజంగా ఏ విలువలతో బతుకుదాం? స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, న్యాయము, ఈ ఈ విలువలతో బతుకుదామా, వేరే విలువలతో బతుకుదామా? అంతే. ఇవాళ మనకి రాజ్యాంగ విలువల ప్రకారం నడవాలి. ఇప్పుడు వారు రామాంజనేయులు గారు చెప్పినట్టు రివ్యూ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ప్రపంచంలో కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్స్ కానీ అనేక మనకంటే చాలా పాత నుంచి, మనకంటే ముందు నుంచి డెమోక్రసీస్గా ఉన్నటువంటి కంట్రీస్ కానీ మనం సక్సెస్ అవుతాం అనుకోలే. వాళ్ళంతా ఆ అయిపోయింది ఇది ఇండియా సక్సెస్ కాదు, ఇది ఒక కంట్రీగా నిలబడలేదు అనుకున్నారు. వాళ్ళందరినీ తప్పని రుజువు చేస్తూ అదే సమయంలో ప్రగతి పదంలో దూసుకెళ్తూ భారతదేశం ప్రూవ్ చేసింది. అది భారత రాజ్యాంగం మీద గ్రేటెస్ట్ టెస్టిమోనీ. ఇంకా సెకండ్ పాయింట్ ఏంటంటే రాజ్యాంగము అనేది ఎందుకుంది, అసలు ఎందుకు దీని గురించి చర్చ వస్తుంది అనేది చూసుకుంటే ఇప్పుడు టూ థౌజండ్ వన్లోనూ అప్పుడు సుభాష్ కశ్యప్ గారి నాయకత్వంలో ఒక కమిటీ కూడా వేసింది, రాజ్యాంగ working of the constitution review చేసే కమిటీ. వాళ్ళు చక్కగా అద్భుతమైన రిపోర్ట్ ఇచ్చారు. అది బీజేపీ ప్రభుత్వంలోనే జరిగింది. సో అద్భుతమైన రిపోర్ట్ ఇచ్చారు. అనేకమైన కేస్ స్టడీస్ ఉన్నాయి సుప్రీంకోర్టుల్లో, రాజ్యాంగపరమైన అంశాలు వచ్చి రాజ్యాంగ ధర్మాసనాలు ఇచ్చిన తీర్పులు ఉన్నాయి. చాలా క్లియర్గా ఉంది. ఇంకా కొంతమంది వచ్చి చాలా చాలా బిలో the belt అనమాట, అసలు తెలిసి తెలియని మాటలు వంద సార్లు మార్చారు. ఏమిటి తెలుసు వీళ్ళకి, ఏం మార్చారు?
భారతదేశంలో అనేక రాష్ట్రాలను ఇంక్లూడ్ చేసుకున్నారు, అనేక ప్రాంతాలను బౌండరీస్ మారినాయి, వాటిలన్నిటికీ రాజ్యాంగం మార్చాల్సి వచ్చింది, మార్చుకున్నాము. పంజాబ్లో దురదృష్టవశాత్తు పంజాబ్లోను కాశ్మీర్లోను టెర్రరిజంకి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు ప్రెసిడెంట్ రూల్ ఎక్స్టెండ్ చేయడానికి అనేక సార్లు పొడిగించాల్సి వచ్చింది. ఇట్లా ఈ ఊరికే అంటాం వంద సార్లు మార్చారు ఏమిటి రాజ్యాంగం అని మాట్లాడే వాళ్లే ఇవాళ బీజేపీ సపోర్టర్స్. వాళ్ళే పై పైకి వేరే కబుర్లు చెప్తుంటారు ఇప్పుడు రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నట్టుగా.
అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు రాజ్యాంగాన్ని అప్పుడు Congress ప్రభుత్వం తన ఇష్టారాజ్యంగా మార్చేసుకున్నారా? ఎమర్జెన్సీ ప్రకటించి ఇష్టారాజ్యంగా మార్చేసుకున్నారా?
చెప్తా చెప్తాను
లేదు కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టు భారతదేశం అనేది సమ్మిళిత సంఘం, ఎందుకంటే కుల మతాలకు అతీతంగా అందరూ ఇక్కడ ఉంటారు కాబట్టి ఇలా జరుగుతుంది. అంటే ఇప్పుడు వాళ్ళ అభిప్రాయాల్ని తీసుకుని రాజ్యాంగాన్ని రూపొందించాలా, లేదు భవిష్యత్తులో వాళ్ళ విధానాల్ని అవలంబించే విధంగా రూపొందించాలా?
వెరీ సింపుల్ అండి. రాజ్యాంగము ఏ ఏ లైన్తో స్టార్ట్ అవుతుంది? We the people of India, we gave to ourselves. అది Congress పార్టీ కాదు, ఇంకే పార్టీ కాదు, భారత ప్రజలు మేము మేము చట్ట ప్రకారం నిర్మించుకొని మాకు మేము ఇచ్చుకున్నాము, అది రాజ్యాంగం.
ఎస్.
అందులో పాలు పంచుకోని వాళ్ళు, దాన్ని యాక్సెప్ట్ చేయని వాళ్ళను కూడా కలుపుకొని పోయి మెల్లిగా రాజ్యాంగం పరిధిలోకి తీసుకుని రావడం అనేది Congress పార్టీ సాధించిన ఒక విజయంగా చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఓకే, సెకండ్, ఇప్పుడు వీళ్ళు మార్చారు అంటే ఎస్, ఎమర్జెన్సీ ఒక తప్పు ఒప్పుకుంటుంది Congress పార్టీ, అనేక సార్లు ఒప్పుకుంది, రైట్? ఎమర్జెన్సీ విధించడం అనేది ఒక తప్పు, దానికి అనేక యాంగిల్స్ అనేక చర్చలు ఉన్నా దాంట్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓవరాల్గా ఆ తప్పును స్వీకరించింది Congress పార్టీ, అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ ప్రజలే Congress పార్టీని తీసి పక్కన పడేశారు, ఆ ప్రజలే తిరిగి Congress పార్టీని తీసుకొచ్చారు. సో ఆ చర్చ అయిపోయింది. సెకండ్, ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ని ఎక్కువసార్లు దురుపయోగం చేసిందనే అపవాదు కూడా Congress పార్టీ మీద ఉంది. వాస్తవం, వాస్తవం. ఒక Congress వాడిగా కూడా నేను ఒప్పుకుంటాను, ఎస్, ఆ రోజుల్లో దురుపయోగం జరిగిన మాట వాస్తవం, తప్పు, అది Congress పార్టీ ఒప్పుకుంటుంది. అది థర్డ్, వాళ్ళ ఇష్టానికి మార్చుకున్న ఎవ్వరూ మార్చుకోలేదండి. మేజర్ చేంజ్ జరిగింది Congress పార్టీ ఆధ్వర్యంలో, రాజ్యాంగ సవరణ జరిగింది. నలభై రెండవ సవరణ అతిపెద్ద సవరణ. ఆ దాంట్లో అనేకమైన అంశాలు ఉన్నాయి. దాంట్లో ఉన్నటువంటి అపభ్రంశాలన్నింటినీ కూడా నలభై నాలుగో సవరణలో తీసి పారేశారు. ఏమి అది అది మళ్ళీ almost ninety percent of forty second amendment clear అయిపోయింది ఫార్టీ ఫోర్ అమెండ్మెంట్ తర్వాత. సో ఇవాళ మనం మాట్లాడాల్సింది నిన్న Congress పార్టీ ఏం చేసింది, మొన్న బీజేపీ ఏం చేసింది అది కాదండి. ఇవాళ మన సమాజానికి దిక్సూచిగా రాజ్యాంగ విలువలు ఉన్నాయా, వేరే ఏదైనా విలువలను తీసుకురావడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారా?
అది పాయింట్. రాజ్యాంగ విలువల ద్వారా సమాజాన్ని నిర్మిస్తున్నామా, లేదు లేదు మాకు ఇంకా వేరే విలువలు వేరే ఏవో ఉన్నాయి, ఇదంతా ఈ రాజ్యాంగం కాదు, ఇది వెస్ట్రన్ ఫిలాసఫీ అని చెప్తున్న వాళ్ళ మాటల ప్రకారం వెళ్తున్నామా, అది చర్చకి రావాల్సిన అవసరం ఉంది ఈరోజు.
హ్మ్.